హాయ్, హలో, నమస్తే. Welcome back to our channel Naa Prapancham. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. అలాగనే మీరందరూ కూడా చాలా బాగుండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడైతే మెయిన్గా చెప్పుకోవాల్సింది ఒక దేవస్థానానికి, అంటే దేవుడికి దండం పెట్టుకోవడానికి ఒక చోటుకైతే వెళ్తున్నామండి. అది ఫేమస్ దేవాలయము. అలాగనే మనం అనుకున్న ఏ కోరికైనా కానీ తప్పకుండా నెరవేరుతుందన్నమాట. మా కుటుంబంలో అలా ఫ్యామిలీస్కి, చాలా ఫ్యామిలీస్కి జరిగాయి. అందువల్ల ఆ సత్యం గల దేవుడి దగ్గరికి మమ్మల్ని కూడా తీసుకువెళ్ళి దర్శనం చేయించుకోవాలని చెప్పి మా కుటుంబ సభ్యులు, అలాగనే ఒక చిన్న అకేషన్ కూడా, అంటే చెప్పా కదా వాళ్ళకి వాళ్ళు అనుకున్న కోరిక నెరవేరింది కాబట్టి అక్కడికి ఒక అకేషన్ పని మీద కూడా మమ్మల్ని ఇలా తీసుకువెళ్తూ ఉన్నారు. ఈ జర్నీ మమ్ ఈ జర్నీ ఎలా, ఎక్కడి నుంచి వెళ్ళాలి, ఎలా స్టార్ట్ అవుతుంది అని అంటే మేమైతే ఖమ్మం నుంచి స్టార్ట్ అయ్యామండి. ఇక ఖమ్మం నుంచి ఆ జర్నీ వచ్చేసి మనకి గుంటూరు గుంటూరు వరకు. ఇప్పుడు మేము వెళ్ళే ట్రైన్ మాకు ఒంగోలు కూడా వెళ్ళవచ్చు మనం. ఒంగోలుకి ఆ రోజు ట్రైన్ లేక ఇంకా మేము గుంటూరు నుంచి వెళ్దాము అని చెప్పి ఇట్లా గుంటూరు ట్రైన్కి అయితే బుక్ చేసుకొని బయలుదేరటం అనేది జరిగింది. చూసారు కదా మా జర్నీ. ఇంకా గుంటూరు అంటే విజయవాడ మనకి లైన్గా అన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి ఊళ్ళు అనేది మీకు నేను చెప్పనక్కర్లేదు కదండి. మనకి ఎర్రుపాలెం, మధిర, బోనకల్లు ఇలా స్టేషన్ స్టేషన్కి చెప్పుకుంటూ పోతే బాగుండదు. ఇంకా విజయవాడ అయితే వచ్చేసామండి. విజయవాడ తర్వాత ఈ విజయవాడ నుంచి ఇక్కడ జంక్షన్ ఉంటుంది కాబట్టి ఇటు మనం గుంటూరు వెళ్ళే వైపు వెళ్ళాలన్నమాట. ఈ ఈ సత్యంగల దేవుడి దగ్గరికి ఒక్కసారి మీరు వెళ్ళి దండం పెట్టుకొని, అలాగనే మీ మనసులో మీకు ఏది అనుకుంటే అది జరిగి మళ్ళీ కంపల్సరిగా హండ్రెడ్ పర్సెంట్కి హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ ఖచ్చితంగా వెళతారండి. అంత నమ్మకం అనమాట. ఈ దేవాలయం వచ్చేసి ప్రకా ప్రకాశం డిస్టిక్ సింగరకొండ సింగరకొండ ఆంజనేయ స్వామి చాలా ఫేమస్ అండి. అమావాస్య రోజు ఆ అరటికాయలతోటి మొత్తం కూడా చాలా అరటికాయలతోటి ఆంజనేయ స్వామికి పూజ చేయటం జరుగుతుంది. అలాగనే పౌర్ణానికి ఆకు పూజ అనమాట. తమలపాకులు చాలా వేల తమలపాకులతోటి ఇక్కడ ఫేమస్ అన్నమాట. ఈ రెండు అమావాస్యకి అండ్ పౌర్ణానికి స్పెషల్ పూజలు ఉంటాయి ఇక్కడ.
మా అదృష్టం అమావాస్య రోజుకే వెళ్తూ ఉన్నాం దాదాపుగా మేము. ఈ పూజ మాకు చూడాలని చెప్పి వీలును పట్టి చూడాలి అని అయితే మనసులో అనుకుంటూ ఉన్నాము. ఇంకా ఈ అన్ అంటే వెళ్ళిన టైమును బట్టి, మళ్ళీ మనకి రిజర్వేషన్ల టైంను బట్టి ఎలా అనిపిస్తే అలా ఉండటం అయితే జరుగుతుంది. ఆ పూజకి మాకు దైవ సంకల్పం మంచిగా ఉంటే మాత్రం ఆ పూజకి అనేది ఉండాలని అయితే నా మనసులో ఉంది. అది కూడా మాకు జర్నీ స్టార్ట్ అయిన తర్వాత తెలిసిందనమాట, ఇక్కడ ఫేమస్ పూజలు ఎలా ఉంటాయి అనేది. సరే, ఇంకా మేము ఇంకా దిగేసామండి గుంటూరు డిస్టిక్లో అయితే. అంటే గుంటూరు వచ్చేసి ఇక్కడ మా జర్నీ అయితే అక్కడి నుంచి ఖమ్మం నుంచి స్టార్ట్ అయిపోయి గుంటూరులో అయితే దిగాము. ఇంకా తెలుసు కదా మా జర్నీ అనేది ఇప్పుడు ఇక్కడి నుంచి ఎలా స్టార్ట్ అవుతుంది అని అంటే, నిజంగా చెప్పాలి అంటే మూడు పువ్వులు ఆరు కాయలు అంటారు కదండి, అలాగనే నాలుగు బస్సులు ఆరు ఆటోలతోటి మా జర్నీ అయితే స్టార్ట్ అవుతుంది. ఎందుకు అంటే మనము రైల్వే స్టేషన్ రైల్వేలో ట్రైన్ ప్రయాణం చేసాము, అలానే బస్ జర్నీ చేయాలి అని అంటే కంపల్సరిగా ఆటో ఎక్కాల్సిందే. అది కంపల్సరీ ఎవరికైనా రైల్వే స్టేషన్ నుంచి బస్ స్టాండ్ వరకు ఆటో తప్పదు. అక్కడి నుంచి మళ్ళీ మనం బస్కి వెళ్ళాము అంటే మళ్ళీ బస్సు నుంచి ఈ వేకి మాకు బస్సులు ఉన్నాయా లేదా, ఎక్కడి నుంచి మేము ఎన్ని బస్సులు మారుతున్నాము అనేది మీకు క్షుణ్ణంగా చెప్పాలి అని చెప్పి ఈ వీడియోనైతే తీస్తూ ఉన్నానండి నేను. ఇక్కడ నుంచి ఇప్పుడు మేము ఎక్కడికి వస్తున్నామంటే గుంటూరులో మెయిన్ బస్ స్టాండ్కి అయితే వస్తూ ఉన్నామన్నమాట. గుంటూరులో రైల్వే స్టేషన్లో దిగి ఆటో ఎక్కేసి ఇక్కడి నుంచి అయితే మేము బస్ స్టాండ్కి వస్తున్నాము. బస్ స్టాండ్ నుంచి ఎక్కడికి వెళ్ళాలి అంటే మేము చిలకలూరిపేట బా అక్కడ ఆ ఆ ఊరికైతే వెళ్ళాలి. చిలకలూరు చిలకలూరిపేటకి వెళ్ళాలి అంటే కంపల్సరీగా బస్సు మాత్రమే ఎక్క ఎక్కాలి. ఎన్టీఆర్ బస్ స్టేషన్ గుంటూరు. చూసారా, గుంటూరు అనగానే మా ఫ్రెండ్ గుర్తొచ్చిందనమాట. మా ఫ్రెండ్ గుంటూరు జిల్లా బాపట్ల, నా బెస్ట్ ఫ్రెండ్ పక్కనే అనమాట వీళ్ళది. కాకపోతే మనం అప్పటికప్పుడు అనుకొని వస్తూ ఉన్నాం కాబట్టి ఎవ్వరికి కూడా ఫోన్లు చేయలేదు. ఎవరికన్నా ఫోన్లు చేస్తే ఫ్రెండ్స్ కలుస్తారు, బాగానే ఉంటుంది. కానీ ఎవ్వరికి ఫోన్లు చేయకుండా చక్కగా మేము బస్ అయితే ఎక్కే ఎక్కేసాము. ఇంకా చూసారు కదండి, ఈ రోజు నుంచే ఈ బస్సులో ఇటు మనకి ఆంధ్ర వైపు ఇంకా బస్సులన్నీ కూడా ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. ఎందుకంటే ఫుల్ చాలామంది జనం ఎక్కుతారు. ఎందుకు అంటే ఒక మూడు నాలుగు రోజుల నుంచే ఇక్కడ ఆధార్ కార్డు అనమాట లేడీస్కి ఫ్రీ ప్రయాణం అనేది పెట్టేశారట. అందువల్ల ఏ బస్ చూసినా కానీ ఫుల్ రష్ ఉంటుంది. అయినా కానీ మేము ఎంత ఫుల్ రష్ ఉన్నా కానీ దేవుడి దర్శనానికి బయలుదేరాం కాబట్టి చక్కగా దేవుణ్ణి దర్శించుకోవాలి. మనము కొంచెం ఇబ్బంది పడ్డ ప్రయాణంలో అవేమి మనకి పెద్ద ఇబ్బందులు కాదు. చక్కగా మా పిల్లలతో అయితే మేము బయలుదేరాము. ఇక చూసారు కదా, ఇటు కూడా చాలా బాగా ఉన్నాయన్నమాట రోడ్లు. హైవే ఎక్కేసాము. అన్నీ కూడా రోడ్లన్నీ కూడా మన వైపు ఎలా ఉన్నాయో సేమ్ ఇక్కడ కూడా అలానే ఉన్నాయి. ఇంకా మేము ఇక్కడైతే దిగేసామండి, చిలకలూరుపేట బస్ స్టాండ్లో దిగాము. ఇక్కడ నుంచి మళ్ళీ మా బ మా జర్నీ ఇంకొక బస్సు ఎక్కాలి. ఆ బస్సు ఏంటి అని అంటే ఇక్కడ నుంచి మేము అద్దంకి వెళ్ళాలి. అద్దంకి ప్రకాశం డిస్టిక్ అయి ఉంటుందండి. అక్కడి నుంచి అయితే అద్దంకి నుంచి మాకు సింగరకొండ అనమాట. అక్కడికి కూడా మేము ట్రావెల్ చేయాల్సి ఉంది. ఇంకా మరి వెళ్ళంగలోనే బస్సులు అయితే ఉండవు కదండి, వెంటనే బస్సు ఎలా వస్తుంది? అందువల్ల మేము కొద్దిసేపు అయితే అలా రిలాక్స్ అయ్యి అయ్యామన్నమాట. ఇంకా ఒక పది నిమిషాలు అలా కూర్చోంగానే బస్ అయితే వచ్చేసింది. చూసారు కదా, ఆధార్ కార్డు అన్నా కదా జనాన్ని చూపిస్తా ఒక్కసారి మీరు కూడా లుక్ వేయండి. ఎంత జనం ఎక్కారో బస్సులో ఒక్కసారి మీరు కూడా చూస్తే మీకు కూడా ఫ్రీ బస్సు, ఫ్రీ ఫ్రీ జర్నీకి టికెట్స్ లేకుండా అంటే జనం ఎలా ఉంటారు అంటే మామూలుగా ఉండరనమాట. ఇది సింగ్ చిలకలూరిపేట బస్ స్టాండ్ అనమాట. మొత్తం కూడా ఈ ఏరియాని కూడా మీకు చూపిస్తూ ఉన్నాను. ఎందుకంటే ఆ ఏరియా వాళ్ళు ఉంటారు, ఇది మా ఊరు అనుకుని మన వీడియోస్ చూస్తున్న వాళ్ళందరూ కూడా ఇది మా ఊరు మా ఊరు అనుకుంటారు కాబట్టి నేను ప్రతి ఒక్కటి కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాను. చూసారు కదా, ఇక్కడ మహిళ మహిళలను చూపిస్తున్నాను. అమ్మలు, అమ్మమ్మలు, తల్లులు త ఎంత చక్కగా జర్నీ చేస్తున్నారో. ఇది ఫ్రీ బస్ కాబట్టి ఎక్కువ జనం అయితే వచ్చేసారు. ఇంకా మనము హైవేకి అయితే ఎక్కేసాము. ఇక్కడ నుంచి అద్దంకి మరి ఇరవై కిలోమీటర్లు ఉందో ఒక హాఫ్ అన్ అవర్ పైనే పడుతుంది అన్నారు. ఇంకా మేము చిన్నగా అయితే మా జర్నీ అనేది స్టార్ట్ చేశాను. చెప్పాం కదండి, ఇప్పుడు రెండు నేను మీకు చెప్పిన ప్రకారము ఒక ఆటో ఎక్కేసాము, రెండు బస్సులు ఎక్కేసాము. ఇంకా మళ్ళీ ఎన్ని ఆటోలు ఎక్కుతున్నాము అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక్కడ కూడా చిలకలూరుపేట మొత్తం కూడా చాలా బాగుంది. ఇది కూడా కొంచెం పెద్ద సిటీ లాగానే నాకు అనిపించింది. ఇది మొత్తం కూడా నేను మీకు ఈ వీడియోలో చూపిద్దామని చెప్పి చెబుతూ ఉన్నానన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూసారు కదా, ఇంకా అక్కడి నుంచి మేము వస్తూ ఉంటే ఇది అద్దంకికి మధ్యలో ఒక ఒక ఊరు అనమాట. అద్దంకికి సమీపంలో ఉన్న ఈ ఊరు పేరు మారుమెట్ల అని ఒక నా పక్క సీటు పాప అనమాట. ఒక అమ్మాయి తను చదువుకుంటూ ఉంది. ఏదో ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్న పాప అయితే నాకు ఇవన్నీ చెప్పడం జరిగిందనమాట. నా పక్కన కూర్చున్న పాప పేరు కూడా నేను అడిగాను. పాప అంటే చిన్న పాప కాదు, మ్యారేజ్ అయిన పాప, ఇంకా చదువుకుంటూ ఉంది. లావణ్య అనమాట. తను చెప్పింది ఇక్కడ వస్త్రాలకి ఫేమస్ అట. ఇక్కడ చాలామంది చేనేత కార్మికులు ఉన్నారటండి. అంటే మనకి చిలకలూరుపేట ఇవన్నీ కూడా వస్త్రాలకు ఫేమ్ ఫేమస్ అని మీకు కూడా తెలుసు కదా. ఇంకా మా జర్నీ అయితే ఇలా స్టార్ట్ అయిపోయింది. ఇంకా ఈవినింగ్ పూట కాబట్టి నాకు కొంచెం వెదర్ కూడా చూపించాలని చెప్తూ ఉన్నాను. ఇటువైపు మొత్తం కూడా ఎక్కువ డ్రాగన్ ఫ్రూట్స్ బాగా వేశారు. అలాగనే ఇక్కడ మొక్కజొన్న, తర్వాత వచ్చేసి ఎక్కువ భాగం అయితే చెరుకు కూడా బాగా ఉందన్నమాట. ఈ అన్ని పంటలు కూడా తను ఇంకో డ్రాగన్ ఫ్రూట్ మొత్తం ఇవన్నీ కూడా ఇక్కడ వేసింది మొత్తం కూడా తను ఇటువైపు ఏం ఏమి ఫేమస్ అమ్మా, ఏమి ఎక్కువ ఏ మొక్కలు వేస్తారంటే వరి అవి వేస్తారండి, ఇవి కూడా బాగా ఫేమస్ అని చెప్పి తను చెప్తూ ఉంటే నిజంగానే ఆంధ్ర వైపు మొత్తం కూడా మనకి అరటి మొక్కలు కూడా బాగా ఫేమస్, అరటి తోటలు కూడా బాగా ఉన్నాయన్నమాట. ఇంకా నేను చూస్తున్న వైపు మొత్తం కూడా మనం రెండు వైపుల నుంచి వీడియో అనేది కవర్ చేయలేం కాబట్టి నేను చూస్తున్న వైపు వచ్చిన మొక్కల్ని మొత్తం కూడా ఆ తోటలన్నీ కూడా నేను కవర్ చేస్తూ వచ్చాను. ఇంకా ఈవినింగ్ అయ్యేసరికి నాకు సూర్యుని కూడా అలా తీయబుద్ధి అయిందనమాట. సూర్యుని కూడా కొండల మధ్యలో నుంచి సూర్యుడిని అయితే తీసేశాను. ఇంకా దగ్గర దాకా వచ్చేటప్పటికి నా బ్యాళ్ళకి ఏంటంటే నా ఇది ఫోన్లో పవర్ అనేది కట్ అయిపోతూ ఉంటుంది. ఇక్కడ గొర్రెలను కూడా తీస్తూ ఉన్నాను నేను. ఇంకా పవర్ కట్ అవుతుంది కాబట్టి అద్దంకి దగ్గరలో ఒక టూ మిని మనకి రెండు కిలోమీటర్ల ఇది ఈవినింగ్ తీయవలసిన అద్దంకి అండి. ఇది మార్నింగ్ అయితే తీసేశాను. అద్దంకి వెళ్ళేసరికి మనకి ఫోన్లో పవర్ అనేది కట్ అయింది. ఇది మార్నింగ్ జర్నీలో వచ్చిన అద్దంకి అనమాట. ఇంకా ఇక్కడ నుంచి మేము ఈవినింగ్ అక్కడికి వెళ్ళేటప్పుడు ఇక్కడ నుంచి మళ్ళీ మేము ఆటోలో సింగరకొండ అనేది చేరుకున్నాము.